మన ప్రీవియస్ వీడియో ప్లాట్ వర్సెస్ ఫ్లాట్లో సాయి తేజ గోలి అనే వ్యక్తి కమెంట్స్లో అడిగారు, residential plot versus farm lands, which one better as an investment అనేసి. We promised, మేము రీసెర్చ్ చేసి వీడియో చేస్తాము. This is our promise video. మీకు కూడా రియల్ ఎస్టేట్ స్పెషల్ టాపిక్స్ మీద వీడియో కావాలి అంటే కింద కామెంట్స్లో రాయండి. We will try. మనం ఇప్పుడు ఈ వీడియోలో ప్లాట్ వర్సెస్ ఫార్మ్ ల్యాండ్స్ గురించి డిస్కస్ చేద్దాం, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. హలో, నేను మీ అన్న Srinivas Sharma. Welcome to Anna Bhoomi. ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయడం అంటే ఒక డిసిజన్ కాదు, అది ఫ్యూచర్ని డిజైన్ చేయడం. 2025లో హైదరాబాద్, అమరావతి, వైజాగ్లో మంచి ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఒక కన్ఫ్యూజన్, రెసిడెన్షియల్ ప్లాట్ బెటరా లేక ఫార్మ్ ల్యాండ్ బెటరా అనేసి. ఒక సైడ్ అర్బన్ బూమ్, ఇంకొక సైడ్ న్యాచురల్ రిటర్న్స్. ఈ ఎపిసోడ్లో మనం క్లారిటీగా డిస్కస్ చేద్దాం returns, risks and real opportunities with complete Telugu states data. Let us go real about land wealth. Telugu states real estate scene ఇప్పుడు ఫైర్లో ఉంది. హైదరాబాద్ ఎలోన్ లాస్ట్ 4 ఇయర్స్లో 80% క్యాపిటల్ అప్రిసియేషన్ ఇచ్చింది. కంపేర్ చేస్తే ముంబై ఓన్లీ 40%, ఢిల్లీ 45% మాత్రమే. ఇంకా అవుట్స్కట్స్లో ఫార్మ్ ల్యాండ్స్కి డిమాండ్ 30 to 40% increase అయింది. సో ఇన్వెస్టర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్లాట్ తీసుకోవాలా, ఫార్మ్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలా అని. ట్రూత్ ఏంటి అంటే రెండు కూడా మంచివే, కానీ మీ గోల్, మీ పేషెన్స్, మీ విజన్ డిసైడ్ చేస్తుంది what is better అనేసి. First let us talk about residential plots, especially హైదరాబాద్లో మహేశ్వరం, తుక్కుగూడ, షాద్నగర్, కొంగర్కలాన్లో రేట్స్ ఇప్పుడు 19 నుంచి 22,000 rupees per square yard మధ్యలో ఉన్నాయి. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూడాలి అంటే యావరేజ్గా 8% to 12% per annum. Investment horizon వచ్చేసి 5 to 10 years. Hyderabad strength ఏంటి అంటే IT corridor growth, metro expansion, ORR and RRR connectivity and stable job ecosystems. IT boom ఉంటుంది అంటే హౌసింగ్ డిమాండ్ కాన్స్టెంట్గా ఉంటుంది పక్కా. సో ప్లాట్లో ఇన్వెస్ట్ చేస్తే easy resale, bank financing, RERA safety, infrastructure linkage ఉంటుంది. ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక ఇన్వెస్టర్ 2018లో తుక్కుగూడలో 10,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్లో కొన్నాడు. 2025లో సేమ్ ల్యాండ్ 20,000 క్రాస్ అయింది. Double in 7 years. That's residential stability. కానీ ఫార్మ్ ల్యాండ్స్ని అండర్ ఎస్టిమేట్ చేయడం తప్పు. ఎందుకంటే హైదరాబాద్ అవుట్స్కట్స్లో farm land rate 500 to 2500 rupees per square feet రేంజ్లో ఉంది. అంటే Return on investment 9 to 14% యావరేజ్గా. కానీ పేషెన్స్ కావాలి, 10 to 20 years horizon. ఈ ఫార్మ్ ల్యాండ్ క్రేజ్ ఎందుకు పెరిగింది అంటే అర్బనైజేషన్ ప్రెషర్. హైదరాబాద్ పక్కలో అగ్రి ల్యాండ్ స్కేర్సిటీ వచ్చేసింది. Organic farming, eco living trend, government schemes like Rythu Bandhu, ₹10,000 per acre per year, agriculture income ఏమైనా ట్యాక్స్ ఫ్రీ ఉండడం. ఇమాజిన్, మనకు ఒక 2 ఏకర్స్ ఫార్మ్ ల్యాండ్ ఉంటే దాన్ని మనము లీజ్ ఇవ్వచ్చు, ఆర్గానిక్ వెంచర్ స్టార్ట్ చేయొచ్చు, ఆర్ ఫ్యూచర్లో ల్యాండ్ కన్వర్షన్ చేసి టౌన్షిప్లో మార్చవచ్చు. ఫార్మ్ ల్యాండ్ అంటే asset with purpose, not just waiting game. Now Amaravati story చూద్దాం. After 2025 policy revival, capital region మళ్ళీ బూమ్ మోడ్లో ఉంది. కూరగల్లు, తుళ్ళూరులో plots 30,000 to 45,000 rupees per square yard, అంటే ROI 12 to 15% వరకు ఎక్స్పెక్టెడ్ ఉంది. 3 టు 7 ఇయర్స్లో డీసెంట్ ఎగ్జిట్ పాసిబుల్ ఛాన్స్ ఉంది. సో అమరావతిలో గ్రౌండ్ లెవెల్ ఎంట్రీ ఇప్పుడు అవైలబుల్. క్యాపిటల్ కంబ్యాక్లో ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ వస్తుంది. వైజాగ్ సైడ్లో కూడా స్ట్రాంగ్ వేవ్ వస్తుంది. 8,000 to 15,500 rupees per square yard రేంజ్లోని భోగాపురం, మధురవాడ, భీమిలీలో lands, airport, IT corridor, coastal highway అన్ని ప్రాజెక్ట్స్ బూస్ట్ చేస్తున్నాయి. వైజాగ్ అంటే coastal life style plus capital growth combo. ఇంకా NDA government 19,000 crore investment announce చేసింది for IT and data centers. So Vizag equal to next big story for 2026. ఇప్పుడు మనం స్ట్రేట్గా ఫేస్ టు ఫేస్ చేద్దాం. రెసిడెన్షియల్ ప్లాట్ బెటరా, ఫార్మ్ ల్యాండ్ బెటరా? Let us break it down సింపుల్గా. ప్లాట్ అంటే urban security, ROI 8 to 12% average, resale easy, bank finance ఇస్తుంది, రేరా కవర్ కూడా ఉంటుంది. సో లిక్విడిటీ సూపర్, కానీ ట్యాక్స్ బెనిఫిట్స్ లేకపోవడం ఒకటే మైనస్. ఫార్మ్ ల్యాండ్ మాత్రం slow burner, ROI 19 to 14%, but patience చాలా ఇంపార్టెంట్. రీసేల్ తప్పదు, కానీ టైం పడుతుంది. పాజిటివ్ సైడ్ ఏంటి అంటే అగ్రి ఇన్కమ్ ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది, ఎంట్రీ కాస్ట్ కూడా లో, ప్లస్ ఇమోషనల్ కనెక్ట్ ఎక్కువ. సో ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, షార్ట్ టర్మ్ రిటర్న్స్ కావాలి అంటే ప్లాట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. లాంగ్ టర్మ్ లెగసీ కావాలి అంటే ఫార్మ్ ల్యాండ్లో వెళ్ళండి. అండ్ స్మార్ట్ మూవ్ ఏంటి అంటే ఒక 60% ప్లాట్స్లో, 40% ఫార్మ్ ల్యాండ్స్లో పెట్టి సెక్యూరిటీ ప్లస్ గ్రోత్ని మిక్స్ చేయండి. అది real smart investor mind set. కొంచెం ప్రొఫైల్ బేస్డ్ క్లారిటీ ఇస్తాను, వినండి. Conservative investors, Hyderabad plots, safe, proven, resale easy. Growth focused, Amaravathi plots or Hyderabad farm lands. Aggressive investors, red sandal farm lands or Vizag outskirts. Income focused, agri leasing farm lands or monthly cash flow plus Rythu Bandhu benefits. ల్యాండ్లో డైవర్సిఫికేషన్ అంటే స్మార్ట్ వెల్త్ క్రియేషన్.
not confusion. So ఫైనల్గా చెప్పాలంటే, residential plot or farmland అనే క్వశ్చన్కి సింగిల్ ఆన్సర్ లేదు. మీ విజన్ డిసైడ్ చేస్తుంది. షార్ట్ టర్మ్ క్లారిటీ కావాలా? ప్లాట్ తీసుకోండి. లాంగ్ టర్మ్ వెల్త్ కావాలా? ఫార్మ్‌ల్యాండ్ తీసుకోండి. రియల్ జీనియస్ అంటే రెండు బ్యాలెన్స్ చేయడమే. 2025 తెలుగు స్టేట్స్లో ల్యాండ్ మార్కెట్ పీక్ ఆపర్చునిటీ ఫేజ్లో ఉంది. హైదరాబాద్ స్టెబిలిటీ, అమరావతి గ్రోత్ అండ్ వైజాగ్ potential. ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయడం అంటే ఫ్యూచర్ని ఓన్ చేయడమే. ఈ ఎపిసోడ్ నుంచి ఒక లైన్ గుర్తు పెట్టుకోండి: Plots give you security, farmlands give you legacy, and legacy is the real worth. ఈ అనాలిసిస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నా భూమిని సబ్స్క్రైబ్ చేయండి for real estate clarity in Telugu tone. నేను మీ అన్న Srinivas Sharma. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్. జై హింద్, జై భారత్.